హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees&vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈరోజు లైవ్ అయితే 2 గంటలకు ఉంటుంది. కరెంట్ అయితే లేదండి, అయినా కూడా ఈరోజు పెడతాను. నిన్న కూడా కరెంట్ లేదని లైవ్ పెట్టలేదు కదా. చాలా చాలా మంచిగా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అందరూ వచ్చి లైవ్లోకి వచ్చి బుక్ చేసుకోండి. ఆఫర్స్ కూడా ఉన్నాయండి. ఈరోజు వచ్చేసి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. రేపు వచ్చేసి ముక్కోటి ఏకాదశి కదా, అందుకని ఈరోజే చేసేసాను. రేపైతే తొందరగా గుడికి వెళ్ళొచ్చు అనుకున్నాను. ఏమవుతుందేమో చూడాలి, టెంపుల్కి వెళ్తామో లేదో తెలియదు. కానీ ఈరోజు అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీరు పూజ చేసుకున్నారా, ఎప్పుడు చేసుకున్నారు, ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మన దాంట్లో అన్నీ కూడా ఉంటాయి. శారీస్ ఉంటాయి, మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉంటాయి, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఉంటాయి, బ్యాంగిల్స్ ఉంటాయి. మీకు ఏవి కావాలంటే అవి అయితే బుక్ చేసుకోవచ్చు. Thank you for watching.